డబ్బొస్తుంది అంటే ఏదైనా చేసేస్తారా? అద్భుతం అమోఘమని చెప్పి అమాయకుల్ని గ్యాంబ్లింగ్లోకి దించుతారా? అందుకే సెలబ్రిటీల మ్యాటర్ని సీరియస్గా తీసుకుంది police department. Online betting apps కేసులో సెలబ్రిటీస్కి త్వరలోనే నోటీసులు ఇవ్వబోతోంది. మొన్నటిదాకా ఎగబడి ఎగబడి ప్రమోషన్స్ చేసిన సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్కి సిట్ ఎంక్వైరీతో ఇప్పుడు కాలు చెయ్యి ఆడట్లేదు.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో సెలబ్రిటీలకు త్వరలోనే నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఆన్లైన్ బెట్టింగులకు సంబంధించి పోలీస్ స్టేషన్లో కేసు నమోదవుతున్నాయి. కొందరు సెలబ్రిటీలను ఇప్పటికే విచారించారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల మ్యాటర్ని సీరియస్ గా తీసుకున్న డీజీపీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ను ఏర్పాటు చేశారు. తెలంగాణలో ఆన్లైన్ బెట్టింగుల వెనుక ఉన్నదెవరో నిగ్గు తేల్చడంతో పాటు భవిష్యత్తులో వాటిని నిరోధించేందుకు తగిన మార్గాలను అన్వేషించనుంది ఈ సిట్ బృందం. ఆన్లైన్ బెట్టింగ్ కేసులను సమీక్షించేందుకు త్వరలో దర్యాప్తు అధికారులను పిలువబోతోంది SIT. CID director general Shikha Goyal పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం భవిష్యత్ కార్యాచరణను రూపొందించేందుకు తొలి సమావేశం నిర్వహించింది. ఐజీఎం రమేష్ రెడ్డి, ఎస్పీలు Sindhu Sharma, Venkatalakshmi, additional SP Chandrakant, DSP శంకర్తో సమావేశమై కీలక అంశాలపై చర్చించారు ఈ సిఐడి చీఫ్. రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ బెట్టింగ్ కేసులను పరిశీలిస్తున్న దర్యాప్తు అధికారులను హైదరాబాద్ రాష్ట్ర పోలీస్ ప్రధాన కార్యాలయానికి పిలిపించాలని నిర్ణయించారు. కేసుల ఫైల్స్ తో పాటు నిర్దేశిత ఫార్మాట్లో సంబంధిత సమాచారాన్ని తీసుకురావాలని వారు ఆదేశించారు. ఆన్లైన్ బెట్టింగ్ కేసుల దర్యాప్తు పురోగతిని సమీక్షించి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను రూపొందించి మార్గదర్శకాలు ఇవ్వనుంది ప్రత్యేక దర్యాప్తు బృందం. కేటాయించిన కేసుతో పాటు బదిలీ చేసిన అన్ని ఆన్లైన్ బెట్టింగ్ కేసులపై నిర్దిష్ట కాలపరిమితితో దర్యాప్తు చేయబోతోంది 5గురు సభ్యుల సిట్. ఆన్లైన్ బెట్టింగ్ వ్యవస్థను విశ్లేషించి దాన్ని ప్రోత్సహిస్తున్న తెర వెనుక శక్తులను గుర్తించి తగిన సంస్కరణలను సిట్ సూచించనుంది. దీంతో పాటు న్యాయపరమైన నిబంధనలు, ఆంక్షలను పరిగణలోకి తీసుకుని ఆన్లైన్ గేమింగ్ బిజినెస్ క్యాంపెయిన్స్ ను నిరోధించేందుకు తీసుకోవాల్సిన చర్యలను ప్రభుత్వానికి సిఫార్సు చేయనుంది. ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారంలో లోతైన దర్యాప్తు కోసం తెలంగాణలోని అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థల సహకారాన్ని కోరారు సిట్ అధికారులు. 90 రోజులలోపు తెలంగాణ ప్రభుత్వానికి, డీజీపీకి తుది నివేదిక సమర్పించనున్నారు. ఇప్పటికే పంజాగుట్టతో పాటు మియాపూర్ పోలీస్ స్టేషన్లో సెలబ్రిటీలపై కేసులు నమోదయ్యాయి. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన 25 మంది సెలబ్రిటీలపై పోలీసులు కేసులు నమోదు చేశారు. వారిలో కొందరు పోలీసుల ఎదుట హాజరై స్టేట్మెంట్స్ ను కూడా ఇచ్చారు. తర్వాత కొందరు ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు ఆరోపణలు రావడంతో సర్కార్ స్పందించింది. ఈ బెట్టింగ్ యాప్ల మాయలో పడి సర్వస్వం కోల్పోయిన కొందరు ఆత్మహత్యలకు పాల్పడడంతో తెలంగాణలో దీన్ని కూకటి వేళ్లతో పికిలించాలన్న పట్టుదలతో ఉంది పోలీస్ డిపార్ట్మెంట్. ఇప్పటికే 19 బెట్టింగ్ యాప్లను కేసులో చేర్చారు. ఈ యాప్లకు సంబంధించిన ఆన్లైన్ పేమెంట్ సంస్థలపైన ఎంక్వైరీ చేయనున్నారు. డబ్బుల కోసం బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసి కేసుల్లో ఇరుక్కున్న సెలబ్రిటీలకు పోలీసుల నుంచి ఎప్పుడు పిలుపు వస్తుందో అని టెన్షన్ పడుతున్నారు.